నేను ఇప్పటికే మీకు ఈ ఫొటోస్ చూపిస్తున్నాను, చూపిస్తూనే నేను ఇది మీకు చెప్తున్నాను. మర్చిపోకండి, ఫిబ్రవరి 5, 6, 7. ఈ 5, 6, 7 తారీఖులో ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయి. 7వ తారీఖున వీరి యొక్క విగ్రహ ప్రతిష్ట. నేనైతే సరదాగా ఏమంటున్నానంటే బాబా గారి గృహప్రవేశం, ఆ రోజున భోజనాలు ఉన్నాయి. నేను దాన్ని ఏమంటానంటే చక్కగా విందు భోజనం, మీరందరూ రండి, బాబాగారు ఇచ్చే విందును స్వీకరించండి. అది అన్నదానం కాదు సుమా. అన్నదానం అన్న పదం వాడటం నాకు ఇష్టం ఉండదు. తోటి మనిషి యొక్క ఆకలి తీర్చండి, భగవంతుడు మీకు ఎంతో ఇస్తాడు. బాబా గారు మసీదులో ఉంటూ ఆయన భిక్షాటన చేసి వచ్చి తీసుకొచ్చింది అక్కడ ఉన్న నలుగురికి పంచి వాళ్ళ చేత తినిపించి ఆయన తినేవారు. అంటే ఏమిటి, బాబాగారు ఆ రోజునే పునాది వేశారు. బాబాగారు ఆ విధంగా నిరంతరము అక్కడ అన్న వితరణ చేశారు కనుకే ఆ మసీదు, ఆ గ్రామం దినదిన ప్రవర్ధమానమైపోయి ఈ రోజున ప్రపంచ స్థాయికి ఎదిగింది. ఎక్కడైతే మరి యొక్క ఆకలి తీరుస్తారో, ఏ కుటుంబం, ఏ గృహస్థు తోటి మనిషి యొక్క ఆకలి ఒక్క మనిషికి చాలు తీరుస్తాడో, ఆ గృహంలో ఎప్పుడు అన్న పానీయాలకి లోటు ఉండదు. అదే బాబాగారు చెప్పారు, అదే చెప్తూ ఉంటారు ఆయన, తోటి జీవి యొక్క ఆకలి తీర్చు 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 అని. ఓ తల్లుల్లారా, ఓ మనుషుల్లారా, మీరు ఒక్క మనిషి యొక్క ఆకలి తీర్చగలరు. నేను చెప్పేది ఏంటంటే సాగే వాళ్ళకే చెప్తాను, సాగిన వాళ్ళకి కాదు. ఎంతోమంది ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళు బయట పడేసే దాంట్లో ఒక్క మనిషి ఆకలి తీర్చవచ్చు. అంటే ఇక్కడ బయట పడేయటం అన్న అది ఎందుకు వాడుతున్నానంటే, ఉద్యోగస్తుల యొక్క పిల్లలు గారం పోతే వాళ్ళ గారాలు తీర్చటానికి, వాళ్ళ ప్రేమను పొందటానికి అనవసరంగా చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. అవును, అదేవిధంగా ఎంతోమంది గృహస్థులు ప్రయత్నించండి, మీకు సాగదనుకో మిమ్మల్ని ఎవ్వరూ బలవంత చేయరు. సరే, ఈ యొక్క బల్లిపాడులో చేసే విగ్రహం యొక్క ప్రతిష్ట 5, 6, 7 తారీఖుల్లో అని చెప్పాను కదండి. ఆ విగ్రహాన్ని నేను చూశాను. అది చూసిన వెంటనే స్మిత మనోహరం అనిపించింది. బాబాగారు చక్కగా నవ్వుతూ ఉన్నారు అందులో, స్మిత మనోహరం.
వాళ్ళు ఖాళీ ఏం చేస్తాను చెప్పి పడలేదు.
కాబట్టి మీ అందరికీ ఇదే ఆహ్వానం. సరదాగా ఇది యూట్యూబ్లో.